అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel, నా పేరు వాసు. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం మిరప తోటల్లో ఇప్పుడు ఎక్కువగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎర్రనల్లి ఉంది, దాంతో పాటు నల్లతామర పురుగు వస్తూ ఉంది. ఈ రెండింటితో పాటుగా దోమను కంట్రోల్ చేసుకునే విధంగా మనం ఏం స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో ఆల్రెడీ ఫస్ట్ కటింగ్ అంతా కూడా, అంటే మొదటి కటింగ్ అంతా కూడా చాలా వరకు కూడా దగ్గరకు వచ్చింది. మొదట వేసిన వాళ్ళు, ఆగస్టులో వేసిన వాళ్ళు అన్నీ కూడా కటింగ్స్ దగ్గరకు వచ్చినాయి. సెప్టెంబర్లో వేసిన వాళ్ళు ఇంకొక వారం రెండు వారాల్లో కటింగ్స్ చేస్తూ ఉంటారు. సో కాబట్టి ఈ టైంలో మీరు ఒకవేళ చేసుకోదలుచుకుంటే మరొకసారి వేలగ్రోకి సంబంధించి ఏ విధమైన స్ప్రేయింగ్స్ చేసుకోవాలి. మళ్ళీ సెకండ్ స్టెప్ అంతా కూడా పచ్చికాయ ఎంత పడి ఉంటుంది, మళ్ళీ పూత మీద ఉంటుంది కాబట్టి సో దానికి ఏం స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఈ ఎర్రనల్లికి కానీ నల్లతామర పురుగు కానీ లేదంటే మళ్ళీ ఈ మైట్స్ పై ముడత కింద ముడత కానీ దోమను కంట్రోల్ చేసుకోవడానికి కానీ ఏం స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఒక రెండు రకాల స్ప్రేయింగ్స్ చెప్తాను. చివరి వరకు వీడియో చూడండి. నచ్చితే వీడియో మటుకు లైక్ చేయడం మర్చిపోకండి. దాంతోపాటు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు. ఇక విషయానికి వస్తే మెయిన్గా ఇప్పుడు ఎర్రనల్లి అనేది ఎక్కువగానే ఉంది, అది విపరీతంగా ఉంది. ఎట్లా అంటే నేను నిన్న నిన్న మొన్న ఎల్లందు సైడ్ వెళ్ళినప్పుడు అక్కడ మనం తోటలు చూసుకుంటే చాలా వరకు కూడా మనకి ఏప్రిల్లో ఏ విధంగా అయితే ఏప్రిల్లో తోటలు ఉంటాయో మొత్తం కూడా ఎర్రబడిపోయి ఎక్కడ చూసినా కానీ ఎర్రగా కనపడతా ఉంటాయి. సో ఆ విధంగా తోటలన్నీ కూడా అయిపోయి ఉన్నాయి, చాలా వరకు కూడా పోయి ఉన్నాయి అనమాట. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక సగం తోటలో ఆ విధంగా వచ్చేసినాయి. సో ఎందుకంటే ఒక కటింగే ఒక కటింగ్ తోట ఆ తోటలన్నీ ఈడిపోతాయి. సో ఆ విధమైన పరిస్థితి ఉంది. కొన్ని తోటల మటుకు పర్లేదు, మంచిగా మెయింటైన్ చేసుకొని కొద్దిగా టైం టు టైం స్ప్రేస్ చేసుకొని ఉన్న ఫార్మర్స్ ఎవరైతే వాళ్ళ తోటలు అయితే పర్లేదు, మంచిగా ఉన్నాయి. సో వాళ్ళు చేయలేదని కాదు, వాళ్ళు చేసినా కానీ కొద్దిగా వాళ్ళ కంట్రోల్ అవ్వకపోవడం అనేది మనకి అక్కడ కనిపించే ఒక లోపం అనమాట. సో దానికి సంబంధించి మనం ఫస్ట్ చేసుకోవాల్సిన స్ప్రేయింగ్ ఏంటంటే నేను చెప్పేది దీంట్లో మనకి రోగారు ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళ రోగారు, దానికి కాంబినేషన్గా మనం చేసే స్ప్రేయింగ్ ఏంటంటే రోగార్తో పాటుగా మనం పోలీసు. సో పోలీస్ అని మనకి గరుడ కంపెనీ వాళ్ళది. రోగార్లో టెక్నికల్ వచ్చేసరికి డైమెథైట్ ఉంటుంది, దాని థర్టీ పర్సెంట్ డీసీ రూపంలో ఉంటుంది. దాన్ని ఎకరానికి కనుక ఒక నాలుగు వందల ఎంఎల్, దానికి తోడుగా పోలీస్ ఎకరానికి కనుక ఒక నలభై గ్రాముల నుంచి అరవై గ్రాముల లోపులో సో తీసుకున్నట్టయితే మనకి పోలీసులు టెక్నికల్ వచ్చేసరికి ఏముంటుంది, ఫెప్రోనిల్ ఉంటుంది, దాంతోపాటు మనకి ఎమ్డాక్లోప్రేడ్ ఉంటుంది. So forty percent forty percent రూపంలో ఉంటుంది. సో మనకి ఈ రెండు కాంబినేషన్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనకి ఇక్కడ మెయిన్గా ఎర్రనల్లి కంట్రోల్ చేయొచ్చు, నల్లతామర పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటు మనకి సకింగ్ పేస్ట్ అంటే ఆకురసం పీల్చే పురుగులు కానీ, లేదంటే దాంతోపాటు మనకి దోమను కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కాయతొలిచే పురుగులు కానీ, పురుగు ఏమైనా ఉన్నా కానీ పోద్ది మనకి రోగాలతో పాటు. సో తోట కూడా కొంచెం మెతకదనం వచ్చే అవకాశం ఉంది. సో ఈ రకమైన స్ప్రేయింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి మీరు. దీంతో పాటు మీరు ఏదన్నా కానీ న్యూట్రిషన్స్ కావాలంటే న్యూట్రిషన్స్ కానీ, లేదంటే ఒక కాయ కటింగ్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ పూత కాయ మీద ఉన్నప్పుడు మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రిషన్స్ అంటే మనకి అగ్రిప్రో లాంటివి, లేదంటే అగ్రోమిన్ మ్యాక్స్ కానీ ఇట్లాంటి మీకు దొరికే మీకు అందుబాటులో దొరికే కంపెనీలకు సంబంధించి తీసుకుని అయితే స్ప్రే చేసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే మీకు ఈ స్ప్రేయింగ్ కంటే ఇంకో ముందు ఇంకో స్ప్రేయింగ్ చెప్పాలి మీకు. చాలా వరకు కూడా తోటలు చెప్పేది రైతులు చెప్పేది ఏంటంటే కొంచెం తోటలు మొద్దుబారిపోయినాయి, కొంచెం ఇగురులు రావట్లేదని చెప్తా ఉన్నారు. సో తోట మెతకదనం రావడం కోసం మీరు చేసుకోవాల్సిన ఒక స్ప్రేయింగ్ చెప్తాను. ఇది దీంట్లో కాకుండా దీన్ని సపరేట్గా ఒకవేళ మీ తోట మొద్దుబారిపోయి ఉండి ఇంకా ఏదైనా ఇబ్బంది పడుతున్నట్టు ఉంటే దానికి మీరేం చేస్తారంటే మోనోక్రోటోపాసు, దాంతోపాటు మనకి ఈ మోనోక్రోటోపాస్తో పాటుగా మనకి అదామా కంపెనీ వాళ్ళ తప్పూజ్ అని దొరుకుద్ది. సో దాంట్లో మనకి ఈ ఎస్పేట్ కాంబినేషన్ ఉంటుంది అనమాట. ఎస్పేట్ కాంబినేషన్తో పాటు ఇంకో కాంబినేషన్ ఉంటుంది. సో ఈ రెండు కలిపి మీరు స్ప్రే చేసుకోండి. ఆ రెండు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల కొంచెం తోట మీకు మెతకదనం వచ్చేది. దాంతోపాటు మీరు క్రాప్ మ్యాక్స్, బయోవిటానో లేదా ఏదో ఒకటి గ్రోత్ ప్రమోటర్ ఒకటి యాడ్ చేసుకోండి. నానో గోల్డ్ దొరుకుతుంది, నానో గోల్డ్ కానీ ఏదో ఒకటి చేసుకోండి. మీకైతే తోట కొంచెం మెతకొచ్చి కొంచెం ఇగురులు వచ్చే అవకాశం ఉంది. సో ఆ ఇగురులు వచ్చిన తర్వాత నేను చెప్పిన ఫస్ట్ స్ప్రేయింగ్ చేసుకోండి పోలీసు, దాంతోపాటు మనకి ఈ రోగార్ స్ప్రే చేసుకోండి. సో ఈ మెతకదనం కోసం ఈ మోనోక్రోటోపాస్ ఇవి చేసుకున్న తర్వాత ఈ స్ప్రేయింగ్ చేసుకోండి. ఒకవేళ మీ తోట మొద్దుబారి ఉంటే, లేకపోతే మటుకు ఈ పోలీస్తో పాటుగా రోగారు కలిపి స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు పై ముడత కింద ముడత క్లియర్ చేసుకోవచ్చు, ఎర్రనల్లి పోద్ది, నల్లతామర పురుగు కంట్రోల్ చేసుకోవచ్చు తక్కువ డోసులో. సో తక్కువ ఖర్చులో వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది ఒక స్ప్రేయింగ్. సో దీంతో పాటు కూడా మీరు గ్రోత్ ప్రమోటర్ లేకపోతే మైక్రో న్యూట్రియన్స్ న్యూట్రియన్స్ ఏదైనా కలిపి స్ప్రే చేసుకోవచ్చు ఈ పోలీస్తో పాటుగా రోగార్లో కూడా. సో ఎక్సలెంట్ పనిచేస్తుంది డెఫినెట్గా. రోజు రోగార్ గురించి మీకు అందరికీ తెలిసిందే, చాలా అద్భుతంగా పనిచేసే మందు ఎఫ్ఎంసీ కంపెనీ వాళ్ళది. ఒక నాలుగు వందల ఎంఎల్ రోగారు, దాంతోపాటు పోలీసు వచ్చేసరికి ఒక నలభై నుంచి యాభై గ్రాములు సుమారుగా తీసుకోండి. ఇక రెండో స్ప్రేయింగ్ వచ్చేసరికి మనకి రెండో స్ప్రేయింగ్లో మనకి మనకి పిఐ కంపెనీ వాళ్ళది కేఫన్. మీకు ఆల్రెడీ పోయిన వీడియోలో చెప్పా, మీకు ఆల్రెడీ ఏదంటే బ్రాఫ్రియా ప్లస్ కేఫన్ కలిపి కొట్టమని చెప్పా. సో నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే కీఫన్తో పాటుగా మీకు ఫాస్మేట్ ఇథియాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది ఫాస్మేట్లో. కీఫ్ మనకి కీఫన్లో వచ్చేసరికి టాల్ఫాప్రైడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకోవడం వల్ల మీకు పై ముడత కింది ముడత రెండు పోతాయి. దాంతోపాటు మనకి మైట్స్ పోతాయి, త్రిప్స్ పోతాయి. అంటే మైట్స్ అంటే మనకి ఈ ఆకురసం పీల్చే పురుగులు కానీ, తర్వాత త్రిప్స్ అంటే మనకి తెలిసిందే నల్లతామర పురుగులు కానీ, సో ఇప్పుడు ఎర్రనల్లి కానీ, ఈ దోమ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. అన్ని రకాల పురుగులు కూడా పోయే అవకాశం ఉంది. సో కీఫన్తో పాటుగా మీరు ఖచ్చితంగా ఈ ఫాస్ఫేట్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీంతో పాటు కూడా మీరు గ్రోత్ కావాలంటే గ్రోత్ ప్రమోటర్ అంటే ఇగురు కావాలి, మళ్ళీ ఒకసారి మనం కాయ సెట్టింగ్ చేసుకోవాలి, పూత రావాలి అంటే దానికి సంబంధించిన స్ప్రేయింగ్ మనకి జీవాగురు కంపెనీ వాళ్ళది ర్యాపిడ్ గ్రో ఉంటుంది. తర్వాత లేదంటే మనకి టబోలి మీకు ఆల్రెడీ చెప్పున్నా నేను. ఒకవేళ మీకు ఈ మనకి బెస్ట్ ఆగ్రో కంపెనీ వాళ్ళది డాగ్లీ అని ఉంటుంది, ప్యాక్లో బుట్టలు టెక్నికల్ ఉంటుంది. ఈ మనకి సుమిటోమో కంపెనీ వాళ్ళది టబోలి దొరకకపోతే ఈ డోంగ్లీ అని చెప్పేసి ఉంటుంది మనకి బెస్ట్ ఆగ్రో కంపెనీ వాళ్ళది, అదనే తీసుకోండి. సో ఆ విధమైన కాంబినేషన్ మీరు స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా మీకు పై ముడత కింది ముడత క్లియర్ అవుతుంది. తర్వాత మీకు ఈ ఎర్రనల్లి పోయే అవకాశం ఉంది, నల్లతామర పురుగు కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంది. అంటే తక్కువ డోసులో, అంటే తక్కువ డోస్ అని కాదు, డోసు మంచిదే, కాకపోతే ఏంటంటే మీకు తక్కువ రేట్లో తక్కువ ఖర్చులో ఈ ఈ రకమైన స్ప్రేయింగ్స్ అనేవి మీకు కంట్రోల్ అయిపోతూ ఉంటాయి. సో మెయిన్గా ఏంటంటే కీ మనకి ఈ కీఫన్ వచ్చేసరికి ఎకరానికి ఒక ఐదు వందల ఎంఎల్, దాంతోపాటు మనకి ఈ కీఫన్తో పాటు మనం స్ప్రే చేసే ఈ ఫాస్ఫేట్ వచ్చేసరికి మనకి ఇథియాన్ ఫిఫ్టీ పర్సెంట్, ఇది వచ్చేసరికి ఎకరానికి ఆరు వందల నుంచి ఎనిమిది వందల ఎంఎల్. సో ఈ రెండు కలిపి మీరు స్ప్రే చేసుకుంటే మంచి రేట్లు అయితే వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటుగా నేను మీకు వేలాగ్రో ప్రొడక్ట్స్ ఆల్రెడీ ఫస్ట్ కటింగ్ అయిపోయి ఇంతకుముందు వాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆల్రెడీ ఫస్ట్ కటింగ్ అయిపోయి సెకండ్ అంటే మనకి సెకండ్ కాప్ సెట్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు ఈ టైంలో స్పేస్ చేసుకోవాల్సిన స్ప్రేయింగ్స్ ఏంటంటే మెగాఫాలు, దానికి ఎంసీ ఎక్స్ట్రా కాంబినేషన్ ఒకటి, దాంతోపాటు M C extra plus Brexil plus combination ఒకటి, తర్వాత మెగాఫాలు బ్రెక్సిల్ ప్లస్ కాంబినేషను మళ్ళొకసారి రిపీట్గా స్ప్రే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కాయ కనుక ఇప్పుడు కటింగ్ దశలో ఉండి ఒకవేళ కలర్ మంచిగా రావాలి, కాయ సైజు మంచిగా రావాలి, మళ్ళీ ఫ్లవరింగ్ అంతా కూడా పూతగా మారాలనుకుంటే ఎంసీ ఎక్స్ట్రా కాల్బెట్సీ చేసుకోవచ్చు, బెనిఫిట్ పీజెడ్ కేఎంఎస్ చేసుకోవచ్చు. సో ఈ రకమైన ఈల్డ్ అను ప్లస్ ఓపీఫాల్ స్ప్రే చేసుకోవచ్చు. స్వీట్ అని ఉంటుంది, స్వీట్ అనేది స్ప్రే చేసుకోవడం వల్ల మీ కాయ ఏదైతే ఉందో, చెట్ల మీద ఉన్నటువంటి కాయ ఏదైతే ఉందో అది అత్యధిక అధిక రంగు రావడానికి, అంటే అధిక రంగు అంటే అత్యధిక రంగు రావడానికి, పక్వానికి సరైన పక్వానికి రావడానికి ఈ స్వీట్ అనేది ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా కూడా దీన్ని మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు స్క్రీన్ మీద ఇస్తా, మీకు ఏరియాలో దొరికితే తీసుకోండి, లేదంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కూడా ఫోన్ చేసినా కానీ మీకు పంపించే అవకాశం ఉంటుంది. సో ఈ రకమైన స్ప్రేయింగ్స్ అనేది చేసుకోండి. తోట మెతకదనం లేదు, మెతకదనం రావాలి, మొద్దుబారిపోయింది, పుల్లలుగా ఆగిపోయింది, సో ఎక్కడంటే మనకి మొండేలే కనిపిస్తున్నాయి, అక్కడ నుంచి ఇగురు రావాలి అనుకుంటే కొంచెం మెతక రావాలి, దాని మీద ఇగురు రావాలి అంటే మీరు ఖచ్చితంగా మోనోక్రోటోపాస్తో పాటుగా అసిపేట్ కాంబినేషన్. నేనేమంటున్నా అంటే అసిపేట్తో పాటుగా మీరు అది కాకుండా తప్పూజ్ అని దొరుకుద్ది మనకి అదామా కంపెనీ వాళ్ళది. ఈ రెండు రకాలతో పాటుగా మీరు ఏదన్నా గ్రోత్ ప్రమోటర్ కలిపి కొట్టుకోండి. దాంతోపాటు మీకు అది ఒకవేళ మెతకతనానికి వద్దు, మేము ఈ రెండు రకాల స్ప్రేయింగ్ చేసుకుంటా అంటే ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసరికి రోగారుతో పాటుగా పోలీసు, ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసరికి రోగారుతో పాటుగా పోలీసు, దాంతోపాటు నెక్స్ట్ స్ప్రేయింగ్ వచ్చేసరికి మనకి ఫాస్మేటు ప్లస్ కీఫనం, ఈ రెండు రకాల స్ప్రేయింగ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ రెండు రకాల స్ప్రేయింగ్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ ఎట్లా ఉందని కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మీరు ఆల్రెడీ చేసి ఉంటే వాటి రిజల్ట్ ఏందో కూడా కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను చెప్పిన వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you very much. దాంతోపాటుగా సీడ్ వీడియోలు కూడా మీకు రెగ్యులర్గా వస్తాయి. మ్యాక్సిమం మనం ఏ విధంగా అయితే పోయిన సంవత్సరం వీడియోస్ చేశామో అదేవిధంగా రైతు యొక్క యాజమాన్య చర్యలు ఎట్లా ఉన్నాయి, మొదటి నుంచి కూడా చివరి వరకు ఎటువంటి వాళ్ళు ఎటువంటి యాజమాన్య చర్యలు తీసుకున్నారు, సీడ్ తీసుకున్నప్పుడు కానీ తీసుకున్న తర్వాత కానీ ఎండింగ్ వరకు కూడా ఎటువంటి రిజల్ట్ అనేది వాళ్ళు తీసుకున్నారు దాని గురించి పూర్తిగా వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. వాటిని కూడా మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండండి, వాటిని కూడా సపోర్ట్ చేయండి. మనకి నెక్స్ట్ క్రాప్కి అవి ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you very much. Bye bye.